ఏర్పడుతుంది. మన ఆసనంలో స్థిరత్వాన్ని పెంచుతుంది.
ఇది చూడండి, మనం ఎప్పుడైతే ధ్యాన ముద్రలో కూర్చుంటామో మన మన లోపల ఎంత శక్తి ఉందో ఇట్లా మనకు ఆరా ఏర్పడుతుంది. అందుకే మీరు ఏం చేయాలంటే దూరం దూరం కూర్చోవాలి. చూడండి, ఒకరి శక్తిలో ఒకరు కూర్చోకుండా మీరు ధ్యాన ముద్రలో కూర్చొని ధ్యానం స్టార్ట్ చేయగానే మీ చుట్టూ ఒక శక్తి వలయం అనేది ఏర్పడుతుంది. ధ్యానం కూర్చోగానే వలయం ఏర్పడుతుంది. అంటే ధ్యానం ఎంత గొప్పది అన్నది దీన్ని బట్టి మనకు తెలుస్తుంది. ఒక మనిషిని మనిషిగా మార్చి మాధవుడుగా మార్చేదే ధ్యానం. అందుకని మన లోపల ఎంత శక్తి ఉంటే మన చుట్టూరుగా మనకేమీ కాకుండా మనకి ఎట్లా వలయం ఏర్పడుతుంది చూడండి, ఒక రక్షణ కవచం లాగా ఇది ఏర్పడుతుంది.
కళ్ళు మనోద్వారాలు కాబట్టి కళ్ళు రెండూ మూసుకోవాలి. మంత్రోచ్చారణ కానీ మరే ఇతర శబ్దం కానీ చేయడం మనసు చేసే పని కాబట్టి దాన్ని సంపూర్ణంగా నిలిపివేయాలి.
మనసును పూర్తిగా నిలిపేయాలి, ఏ ఆలోచనలు ఉండకూడదు అంటున్నారు.
ఎప్పుడు శరీరం సంపూర్ణంగా స్థిమితమవుతుందో అప్పుడు చైతన్యం శరీర పదార్థం నుంచి మనోబుద్ధి పదార్థాల వైపు ప్రయాణం చేస్తుంది. మనస్సు మరేమీ మరెన్నో ప్రశ్నలు తెలిసిన.
చూడండి, ఇక్కడ ఏమొస్తున్నాయి? అన్ని ఆలోచనలు. మీరు కూర్చున్నారు ధ్యానంలో, కూర్చోగానే ఏమొస్తాయి? ఆలోచనలే వస్తాయి. మీరు శ్వాస మీద ధ్యాస పెట్టనీయరు. అంటే మనసు ఏం చేస్తుందంటే కళ్ళు ఓపెన్గా ఉన్నప్పుడు తక్కువ ఆలోచనలు వస్తాయి. కళ్ళు మూసినామంటే ఇగో ఇదొక ఆలోచన, ఇదొక ఆలోచన, వెంబడే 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 కొన్ని వేల ఆలోచనలు ఇగో ఇలా వస్తాయి. అంటే అక్కడ మనసు శూన్యం కాలే, నోరు మౌనమైంది. మనస్సు శూన్యమైతేనే ధ్యానము అన్నారు. నోటిలో మౌనము, మనసులో శూన్యం. ఈ శూన్యం ఎప్పుడైతే అవుతుందో ఈ ఆలోచనలు రావు. మరి ఇది శూన్యం చేయాలంటే ఈ ఆలోచనలన్నీ పోవాలి. పోవాలంటే దానికి ఆయుధమే ఏంటిది? శ్వాస. శ్వాస మీద ధ్యాస పెడితే ఏమైతుందంటే మనసులో ఉన్న ఈ చెత్త ఆలోచనలు వేలు కానీ లక్షలు కానీ కోట్లు కానీ శ్వాస నిర్మూలింపజేస్తుంది. అంత శక్తి శ్వాసలో ఏముందంటే ప్రాణశక్తి, భగవంతుని యొక్క శక్తి శ్వాసలో ఉంది. ఎప్పుడైతే మనం అమ్మ గర్భంకి వస్తామమ్మ అప్పుడే మనకి ఆ శ్వాసలో పరమాత్మ యొక్క శక్తి పెట్టే మన అమ్మ గర్భంలోకి పంపిస్తారు. అంటే మన లోపల శక్తి ఉంది, బయట శక్తి ఉంది. ఇప్పుడు మనం ఇందాక భూమి మీద పడే శక్తిని చూసినాం కదా, అది ఒకటి విశ్వశక్తి. మరి మన లోపల కూడా ఒక శక్తి ఉంటేనే కదా మనం నడుస్తున్నాము. నా నోరు మాట్లాడుతుందంటే నా నోరు మాట్లాడదు, దాని వెనకాల ఎవరుండి నడిపిస్తున్నారు? శక్తి. ఆ శక్తి పేరే ఆత్మ.
ఆత్మ లేదు, పక్క జరిగిందనుకో, నోరు మాట్లాడుతుందా?
మాట్లాడారు.
అంటే ఇక్కడ శివంకి నోరుంది, అక్కడ శవంకి నోరుంది. ఏది మాట్లాడుతుంది? శివం మాట్లాడుతుంది. శవం మాట్లాడుతుందా?
మాట్లాడారు.
కారణం ఏం లేదు, అక్కడ ఆత్మ లేదు.
ఆత్మ లేదు.
చూడు, అంటే నీ లోపల శక్తి లేదు, ఆత్మశక్తి నడిపిస్తుంది మనల్ని. మరి నువ్వు ఆత్మని పట్టించుకోవట్లేదు. నా నోరు అప్పటి నుంచి మాట్లాడుతుంది అంటే నా ఆత్మశక్తి మాట్లాడుతుంది. అందుకని ఈ ఆత్మశక్తితో మనం ఈ శక్తిని కలుపుకోవాలి.
తెలియనివి. చైతన్య పదార్థ శ్వాసను గమనించడం.
చూడండి,
గమనించడం అనేది ఆత్మ యొక్క ప్రక్రియ.
ఇలా నిశ్శబ్దంగా కూర్చోవాలి.
సాక్షిభూతంగా సహజ శ్వాసను గమనిస్తూ ఉండాలి.
చక్కగా మన లోపలికి వెళ్ళే శ్వాస మనం గుర్తించగలుగుతాం అన్నట్టు. చూడండి మన శ్వాస
ప్రయత్నపూర్వకంగా శ్వాస ప్రక్రియను చేయరాదు.
అంటే ఏం చెప్తున్నాడంటే ఇక్కడ
తన
మీ శ్వాసని మీరు ప్రయత్నంగా తీసుకోవద్దు. అంటే ఇట్లా చేయదు. మన శ్వాస ఎలా ఉంది? ప్రశాంతంగా ఉందా? అలాంటి శ్వాసని గమనించాలి అంటున్నాడు. మనం ఇప్పుడు శ్వాసని పెంచి తగ్గించి బిగబట్టి ఇలా చెయ్యొద్దు, చేస్తే మంచిది లేక అని చెప్పి ఇక్కడ మన శ్వాస చూడు దానికదే జరుగుతుంది. మీరేమైనా ప్రయత్నం చేస్తున్నారా? మీరు పని చేసేటప్పుడు చూడండి శ్వాస నడుస్తుంది, దానికదే నడుస్తుంది. వంట చేసేటప్పుడు దానికదే నడుస్తుంది. అంటే ఇది భగవంతుడు శ్వాస ఇచ్చిన శ్వాస కాబట్టి, భగవంతుడు పెట్టిన శ్వాస కాబట్టి ప్రతి క్షణము నిరంతరం దానికది జరుగుతూనే ఉంటుంది. మరి ఇలాంటి శ్వాస మీద మీరు ధ్యాస పెట్టాలి అని చెప్తున్నారు. మరి పైనుంచి ఏడికెళ్ళి వస్తుంది? రెండు కనుబొమ్మల మధ్యలో నుంచి మన బొట్టు వరకు, అంటే మన పొట్ట వరకు. ఇక్కడ మనకి గర్భసంచి ఉంటుంది. ఇక్కడ మనకి ఈ శక్తి ఈ యొక్క ఈ నుండి ఈడి వరకు వస్తుంది. ఇదే ఈ శ్వాస. ఈ శ్వాస మీద మీరు ధ్యాస పెడితే ఏమవుతుంది? ఈ శ్వాస మెల్లిమెల్లిగా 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 చిన్నగా అవుతుంది. చూడండి,
తానుగా శ్వాస ప్రక్రియ జరుగుతూ ఉండాలి. సాక్షిగా సహజమైన శ్వాసను గమనిస్తూ ఉండాలి. ఇదే ధ్యానానికి మూలం. ఇదే ధ్యానానికి మార్గం.
ఇక్కడ మనం దృష్టిని నిలిపి ఈయనే ఉండాలి మనం. అర్థమవుతుందా?
ఆలోచ.
ప్రశ్నల వెంట పోరాదు, ప్రశ్నలలో చిక్కుకోరాదు.
అది గమనిస్తూ ఉంటే మధ్యలో ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఈ ఆలోచనలని మనం ఏం చేస్తాం?
ఆలోచనలను తుంచి ధ్యాసను
మేమేమో శ్వాసని గమనించండి మేడం ధ్యానంలో కూర్చోండి అని చెప్పినాం కదా. అప్పుడు మీరేం చేస్తారు? శ్వాసని గమనించడానికి మీరు కూర్చుంటే మనసు ఆలోచనలను ఇస్తుంది. అప్పుడు మీరేం చేస్తారంటే ఈ ఆలోచనలలో చిక్కుకోపోతారు. చిక్కుకొని మీరు ఆలోచనలు ఏ ఆలోచన ఆపితే ఆ ఆలోచనతో బయటకు వెళ్తారు. అది ధ్యానం కాదు. అర్థమవుతుందా? ఎప్పుడైతే మీ మైండ్లో ఆలోచనలు ఉంటాయో ఇలాంటివి, అది ధ్యానం కాదు. మీరు ఆలోచనని పూర్తిగా కట్ చేసి శ్వాసని గమనిస్తేనే, ఇగో దీంతో ఉంటేనే అది మొత్తం మిమ్మల్ని ధ్యానంలోకి తీసుకెళ్తుంది.
శ్వాస వైపు మరల్చాలి. సహజమైన శ్వాసను మాత్రమే గమనిస్తూ ఉండాలి. పూర్తిగా శ్వాసతోనే ఉండాలి. అప్పుడు ఆలోచనల సాంద్రత క్రమంగా తగ్గడం మొదలవుతుంది. క్రమంగా శ్వాస పరిమాణం కూడా పలుచబడుతూ చిన్నదవుతూ వస్తుంది.
చూడండి, ఆలోచనలు తగ్గుతున్న దీని మీద ధ్యాస పెడితే ఆలోచనలు ఒక్కొక్కటి పోతాయి. ఇవి పోగానే శ్వాస చిన్నగా అవుతుంది. ఒక పది నిమిషాలు చూపిస్తా, అంత ఎక్కువసేపు లేదు. పది నిమిషాలు అయిందంటే ఇది మస్తు పెద్దగా ఉంటుందండి, కానీ మనం కొంచెమే చూద్దాం. చూడు, శ్వాస చిన్న అయిందా?
చివరకు
ఇప్పుడు వరకు
పూర్తిగా
మన శ్వాస బొడ్డు వరకు ఉండే, ఇగో ఇప్పుడు చిన్నగా అయిందండి, ఇక్కడ వరకే వస్తుంది. ఈ శ్వాస ఏమైతుంది మళ్ళీ ఇగో ఇక్కడికి వస్తుంది చూడండి.
చిన్నదై రెండు కనుబొమ్మల మధ్య చిన్న వెలుగుగా ఉండిపోతుంది.
ఇది చూడండి, ఇగో అందరికీ ఇక్కడ వెలుగుగా ఇక్కడ రెండు కనుబొమ్మల మధ్యలో మీ శ్వాస చిన్నగా అయిపోయి, దాని మీద ధ్యాస ఉంటేనే గుర్తుంచుకోండి, దాని మీద ధ్యాస ఉంటేనే ఇలా చిన్నగా అయిపోయి ఇక్కడ కూర్చుండగానే ఇక్కడ ఉన్న నాడి ఓపెన్ కాగానే మీ బ్రహ్మరంధ్రం తెరుచుకుంటుంది. ఇది తెరుచుకోగానే ఏమవుతుందంటే విశ్వంలో ఉన్న ప్రాణశక్తి ఏదైతే ఉందో మొత్తం మీ ఈ బ్రహ్మరంధ్రం నుంచి లోపలికి వస్తుంది. ఇగో చూడండి, చక్కగా కనిపిస్తుంది. ఇవన్నీ మీకు తెలుస్తాయమ్మా లోపల, మీరు నిద్రలో పోకుంటే. మీరు కొంచెం అన్నం తిని ఎక్కువ టైం తీసుకొని తొందరగా అన్నం తిని ధ్యానంలో కూర్చున్నారనుకో నిద్ర రాదు. అప్పుడు మీకు ఇవన్నీ తెలుస్తాయి. మీకు ఇక్కడ జ్యోతి ఉన్నట్టు, ఈ శ్వాస గమనిస్తున్నట్టు ప్రతిదీ మీకే తెలుస్తుంది. ఎందుకంటే మీరు లోపల ఉన్నారు కదా, మీ ధ్యాస అంతా లోపల ఉంది, ఇవన్నీ మీకు స్పష్టంగా అర్థమవుతాయి. అలా శ్వాస చిన్నది కాగానే ఇగో రెండు కనుబొమ్మల మధ్యలో సుషుమ్న నాడి ఉంటుంది. అంటే మన బ్రహ్మ నాడిని ఓపెన్ చేసే నాడి ఉంటుంది. అంటే మనకి జ్ఞానాన్ని ఇచ్చే నాడి ఇది అమ్మ. అది ఓపెన్ కాగానే ఈడ ఉన్న చిన్నప్పుడు ఎప్పుడో మూసుకపోయిన బ్రహ్మరంధ్రము ధ్యానం ద్వారా తెరుచుకుంటుంది. అది తెరుచుకోగానే చూడండి మీ లోపలికి ఎట్లా శక్తి వస్తుంది, అపారంగా విశ్వశక్తి వస్తుంది.
ఈ స్థితిలో ఆలోచనలు శ్వాస కూడా ఉండదు. ఇదే ఆలోచనారహిత స్థితి.
ఆ ఆలోచన లేని స్థితి. ఇక్కడ మనసు పనిచేయదు, ఇక శ్వాస అక్కడ కూర్చుంటుంది, మనసు ఏం పనిచేయదు.
ఇదే నిర్మల స్థితి.
ఇప్పుడు మీకు బ్రహ్మరంధ్రం ఓపెన్ అవుతుంది.
ఇదే ధ్యాన స్థితి.
ఇదే ధ్యాన స్థితి అంటే. అంటే ఇక్కడ శరీరము మనసు రెండు పనిచేయద్దమ్మా, అది పేరే ధ్యానము అన్నట్టు.
ఈ స్థితిలోనే విశ్వశక్తి మనలోకి ప్రవహించడం మొదలవుతుంది.
చూడండి, మీ లోపలికి అపారమైన విశ్వశక్తి, ఇక్కడ ఏ ఆలోచనలు లేవిగా. అంటే శరీరము గమ్మున కూర్చుంది, మనసు కూడా ఆలోచించడం ఆపేసింది. అప్పుడు కదా బ్రహ్మరంధ్రం ఓపెన్ కాగానే ఇలా శక్తి మీ లోపలికి వస్తుంది. ఈ శక్తి ఏం చేస్తుందంటే మన శరీరాన్ని మొత్తం శుద్ధి చేస్తుంది. శుద్ధి చేసి ఎక్కడెక్కడ మీకు రోగాలు ఉన్నాయి ఆ రోగాలన్నింటినీ నయం చేసే విశ్వశక్తి అన్నట్టు ఇది. ఇది ఏం చేస్తుంది మన రోగాలన్నింటిని అంటే మన లోపల ఉన్న నాడులన్నింటినీ దృఢంగా తయారు చేస్తుంది గట్టిగా. అందులోపలికి ఎనర్జీని తీసుకోగానే ఈ దృఢం కాగానే మాకు ఒక్కొక్క రోగం, కడుపు నొప్పి, కడుపు నొప్పి, నడుము నొప్పి, తలనొప్పి, చేతి నొప్పి, ఇలాంటి ఏ రోగాలున్నా, గర్భసంచులు ఖరాబైన సుఖ ఎట్లాంటి రోగాలున్నా కూడా ఎంతెంత ధ్యానం చేస్తే అంతంత శక్తి. కొంచెం ధ్యానం చేస్తే కొంచెం తీసుకుంటారమ్మా, ఎక్కువ చేస్తే ఎక్కువ తీసుకొని మన రోగాలని తగ్గిస్తుంది. తర్వాత ఏమవుతుంది, రోగాలన్నీ తగ్గిపోయిన తర్వాత మనకి కొంచెం కొంచెం ఇది జ్ఞానం తెలుస్తుంది. ఓ భగవంతుడు మన లోపలే ఉన్నాడు, మనం ఇలా ధ్యానం చేస్తే మనకు రోగాలు తగ్గుతాయి. ఎప్పుడైతే జ్ఞానం వస్తుందో అప్పుడు మనస్సుకు శాంతి వస్తుంది. అప్పుడు మనస్సుకు శాంతి రాగానే బుద్ధి వికసిస్తుంది. అప్పుడు ఆత్మకి కనెక్ట్ అవుతాం, అంటే మనతో మనం కనెక్ట్ అవుతాం, మన భగవంతునితో కనెక్ట్ అవుతాం. అలా ఇలా విశ్వశక్తి మన లోపలికి ఎలా ఏ శరీరం లోపలికి వెళ్తుందో ఒకసారి చూసి మనం క్లోజ్ చేసుకుందాం. చూడండి, ఇదంతా ఎండ్లోకి వెళ్తుంది. మరి
ఎప్పుడైతే మనం అధికంగా ధ్యానం చేస్తామో అధికంగా విశ్వశక్తిని పొందడం జరుగుతుంది.
మేడం మీరు నిద్రపోతున్నారు చూడండి, ఒరగద్దు, అందుకే ఒరిగితే నిద్ర వస్తుంది. ముందరికి జరగండి. చూడండి, ఇది మళ్ళీ మీకు ఎవరు చూపించారు, కష్టం కొంచెం నాకు ఇబ్బంది అయింది కదా మరి.
మంచిగా
చూడండి ఎంత శక్తి వస్తుందో.
గత జన్మను చూసినంత బదులు
ఇప్పుడు మీకు రెండో శరీరం కనిపిస్తుంది చూడండి. ఏమైంది?
గత జన్మను చూసినంత బదులైతుంది మేడం మీరు ఎప్పుడు.
Thank you, thank you. చూడండి, ఈ శక్తి మొత్తము రెండవ శరీరం లోపలికి పోతుందమ్మా.
అలా పొందిన విశ్వశక్తి మన ప్రాణమయ శరీరంలోకి ప్రవహిస్తుంది.
ఈ శరీరం పేరమ్మ అన్నమయ శరీరం, అంటే అన్నమయ కోశం అంటాం. దీనికి అన్నం పెడతాం. ఇది మనకు వేర్లు అన్నట్టు. ఈ శరీరాన్ని నడిపించే శరీరం ఇది. ఇప్పుడు తులసి చెట్టు చూసినాం కదా, తులసి చెట్టు పైన చెట్టుని ఎవరు నడిపిస్తున్నారంటే కిందున్న వేర్లు కదా. అందరికీ తెలిసి ఈ విషయం. అసలు చెట్టుకు వేర్లు లేకపోతే చెట్టే లేదు కదమ్మా. అట్లనే ఇవన్నీ మన వేర్లు అన్నట్టు. కొంచెం మంచిగా చూపిస్తాను. ఆ, ఇవన్నీ ఏంటి మనకి?
లేదు.
ఆ వెరీ గుడ్, బాగా గుర్తుంచుకోవాలి. ఇది మెయిన్ ముఖ్యం. ఇప్పుడు పైన ఉన్న చెట్టు కంటే లోపల ఉన్న వేర్లు ముఖ్యం కదా, దాన్ని బట్టి చెట్టు అంటే ఈ శరీరాన్ని బట్టి ఇగో ఈ శరీరం, ఈ శరీరానికి రోగాలు వస్తున్నాయంటే కారణం ఇందులో ఏమీ లేనట్టు ప్రాణశక్తి లేదు. ఇందాక తీసుకున్నాం కదా పైకి వెళ్ళి, ఇదంతా ఇంట్లోకి వస్తుంది, ఇంట్లోకి రాదు. ఈ బాడీలోకి ఏం రాదు. ఈ బాడీలోకి వస్తేనే ఈ బాడీ అటాచ్తో ఉంటుంది ఇలా. ఇప్పుడు ఈ శక్తి అంతా ఈ బాడీని నడిపిస్తుంది. ఇవన్నీ ఏంటి అంటే అమ్మ, చెట్లకి వేర్లు ఉన్నట్టు మనకి ఎనర్జీ ట్యూబ్స్ అంటే నాడులు, ఎనర్జీని తీసుకునే నాడులు. ఇప్పుడు ఈ నాడి కనిపిస్తుంది కదా మీకు, ఇది ఇవి కాదు నరం అంటాం ఇది.
నరాలు నరాలు అంటారు.
ఈ నరం వేరు, ఇది సూదులు గుచ్చుకునేది.
నాడేంటిది?
కానీ ఇవి నాడులు, నీకు ఎనర్జీనిచ్చే నాడులు, విశ్వశక్తిని గుంజుకునే నాడులు.
కాని రాని మనకు కాని రాని నాడులు అవి.
ఆ మనకు గాన్ రావు, కానీ నీకు ఏ కన్నుతో కానొస్తాయి ఈ కన్నుతో కానొస్తాయి.
ఇవి నరాలు.
ఈ రెండు కళ్ళతో కనిపించే ఇది నరాలు, అవి నాడులు.
నరాలు.
ఇవి ఈ కళ్ళకు కనబడి ఈ కన్నుతో కనబడుతుంది. అయితే ఇది బాగా ఇంపార్టెంట్, మనం కాపాడుకోవాలి. ఇప్పుడు మీరు పొద్దున పనికి వేయండి, శక్తి ఇండ్లకి వెళ్ళే బయటకు పోయింది. ఇండ్లకి వెళ్ళి బయటకు పోగానే మీరు నీరసం అయిపోయింది, ఎండల వేయిండ్లు. ఎక్కువ పని పని చేయగానే శక్తి పోతుంది, ఎండ కొట్టినప్పుడు ఇంకా శక్తి పోతుంది. మళ్ళీ ఆ శక్తిని అంతా ఈ శరీరానికి ఇవ్వడం కోసం రాత్రి నిద్రపోతుంది, కానీ సరిపోవట్లేదు. అందుకనే ధ్యానం చేయాలి. అర్థమవుతుందా?
ధ్యానం చేయంగా చేయంగా గుచ్చుకొస్తున్నాయి కళ్ళు.
నాకు గుచ్చుకత్తుందంటే నువ్వు ఎరకలో ఉండాలి మరి. అందుకే చూడండి,
ప్రాణమయ శరీరం.
ఇందులో ప్రాణం ఉంటుంది తల్లి, మనందరి ప్రాణాలు పోయేది దీంట్లోకి వెళ్ళి. అందుకే దీని పేరు ప్రాణమయ శరీరం. ఇందులో ప్రాణశక్తి ఉంటుంది, ఇంట్లోనే ప్రాణం ఉంటుంది కాబట్టి దీని పేరు ప్రాణమయ శరీరం.
ఈ ప్రాణమయ శరీరం సుమారు డెబ్భై రెండు వేలకు పైగా నాడులతో నిర్మితమై శరీరమంతా వ్యాపించి ఉంది.
తినండి, ఫోన్ పక్క తినండి అమ్మా. ఇది తింటే మీకు ఏమన్నా ఎక్కుతుంది, లేకపోతే లాభం లేదు కదా. ఎందుకు ఇంత కష్టపడి చూపిస్తున్నాం పాపం.
ఈ నాడులన్నీ తలపై మధ్య భాగం నుంచి మొదలవుతాయి.
ఇక్కడ నుంచి మొదలైతే అమ్మ మన నాడులన్నీ బ్రహ్మరంధ్రం నుంచి అల్లుకొని ఉంటాయి చెట్ల వేర్లలాగా.
ఈ మొదలయ్యే భాగాన్ని బ్రహ్మరంధ్రము అంటారు.
చూడండి,
ఈ నాడులన్నీ తలపై భాగంలో ఉన్న బ్రహ్మరంధ్రం నుంచి ప్రారంభమై దేహమంతా చెట్ల వేర్లలా.
ఫోన్ ఆఫ్ చేయండి అమ్మ.